Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి ఇంటర్వ్యూ ఉందని చెప్పి బస్సులో వెళ్తూ ఉంటే తులసిని ఫాలో అవుతూ సిద్ధు కూడా బస్ ఎక్కుతాడు. తులసి బస్సులో ఉన్న సిద్ధుని చూస్తుంది. వీడెప్పుడు బస్ ఎక్కాడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. చూడటానికి పోకిరి వెదవలా ఉన్నాడు వీడు. నాతో పాటు బస్సు దిగితే నా ఇంటర్వ్యూ ఈసారి కూడా గోవిందా అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. వీడిని ఎలాగైనా సరే డైవర్ట్ చేయాలి, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి, ఈసారి ఎలాగైనా సరే జాబు సంపాదించాలి అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే తులసి దిగే స్టాఫ్ వస్తుంది. కండక్టర్, మేడం మీ స్టాప్ వచ్చింది దిగండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక తులసి బస్సు దిగుతూ ఉంటే అన్న వదిన దిగిపోతుంది అని చెప్పి సిద్ధు పక్కన ఉన్న మనుషులు చెప్తూ ఉంటే పదండ్రా మనం కూడా దిగుదాం అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక సిద్ధు సిద్ధు మనుషులు అందరూ కలిసి తులసి వెనకే దిగుతారు. తులసి ఇంటర్వ్యూ కోసం వెళ్తూ ఉంటే సిద్ధు వాళ్ళు కూడా తులసిని ఫాలో అవుతూ ఉంటారు. వీడు ఖచ్చితంగా నన్నే ఫాలో అవుతున్నాడు, వీడు నా వెనక వస్తే నాకు ఈసారి కూడా ఉద్యోగం రాదు అని తులసి మనసులో అనుకుంటుంది. ఇక తులసి సడన్గా ఆగిపోతుంది. తులసిని చూసి సిద్ధు వాళ్ళు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏయ్ మిస్టర్ ఇలారా అని చెప్పి తులసి పిలుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు కంగారు పడుతూ తులసి దగ్గరకు వెళ్తాడు. ఎందుకు నన్ను ఫాలో అవుతున్నారు అని తులసి అడుగుతూ ఉంటుంది. మిమ్మల్ని ఫాలో అవుతున్నామా, అదేం లేదు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇంకొకసారి నా వెనక రావటం చూశాననుకో మీ పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని తులసి చెప్తూ ఉంటుంది. అన్న పైన పోలీస్ కంప్లైంట్ ఇస్తుందంట్రా వదిన, అన్నకు పోలీసులు కొత్త ఏంటి అని సిద్ధు పక్కన ఉండే మనుషులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే సిద్ధు మళ్ళీ తులసిని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక తులసి కోపంగా ఒక దగ్గర ఆగి, మీకు దండం పెడతాను, నా వెనుక రావద్దు, నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఒకసారి మీ వల్లే నా వరకు వచ్చిన ఉద్యోగం పోయింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నా వల్ల ఉద్యోగం పోయిందా, ఎప్పుడు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ డీటెయిల్స్ అన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, ప్లీజ్ నన్ను వదిలేసే, నేను ఇంటర్వ్యూకి వెళ్ళాలి, నాకు ఇంటర్వ్యూ టైం అవుతుంది అని తులసి చెప్తూ ఉంటుంది. అయితే మిస్ కళ్యాణి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుందన్నమాట, ఆ ఉద్యోగం ఏదో నేనే ఇప్పిస్తే అని సిద్ధు తులసిని అంటూ ఉంటాడు. నీ దగ్గర ఈ కలలు కూడా ఉన్నాయా, ఉద్యోగం నీకెవరిస్తారు నువ్వు నాకిప్పించడానికి అని తులసి అడుగుతూ ఉంటుంది. వదినమ్మ మా అన్నను తక్కువ అంచనా వేస్తున్నావు అని చెప్పి సిద్ధు పక్కన ఉన్న మనుషులు చెప్తూ ఉంటారు. ఎవర్రా మీకు వదినమ్మ అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి, నా పని నన్ను చూసుకొనివ్వండి అని తులసి వెళ్తూ ఉంటే సిద్ధు వాళ్ళు తులసి వెనకే వెళ్తూ ఉంటారు. ఈరోజు ఎలాగైనా సరే ఇంటర్వ్యూ దగ్గరికి మనం కూడా వెళ్ళాలి, ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చేలా చేయాలి అని సిద్ధు తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. సరే అన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక తులసి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంకా కూడా సిద్ధు తులసిని ఫాలో అవటం చూసి తులసి కోపంగా సిద్ధు దగ్గరకు వచ్చి మంచిగా చెప్తే వినపడేలా లేదు అని చెప్పి సిద్ధు చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు, నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అర్థం కాదా అని చెప్పి తులసి సిద్ధుని అంటూ ఉంటుంది. సిద్ధు చెంపపై చెయ్యి పెట్టుకొని అలానే ప్రేమగా తులసి వైపు చూస్తూ ఉంటాడు.
ఒరే వదినేంట్రా అన్నని అలా కొట్టింది అని చెప్పి సిద్ధు పక్కన ఉన్న మనుషులు అంటూ ఉంటారు. ఇక సిద్ధు తులసిని చూస్తూ అలానే ఉండిపోతాడు. ఈలోపు తులసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. సడన్గా తులసికి చెప్పు తెగిపోతుంది. అయ్యయ్యో మీ వదింది చెప్పు తెగిపోయిందిరా, మనం ఇలా వెళ్ళి చెప్పులు ఇచ్చినా కూడా తను తీసుకోదు, తనకి ఎలాగైనా చెప్పులు కొనివ్వాలి అని సిద్ధు తన ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటాడు. ఇక తులసి కూడా చెప్పు తెగిపోయిందే, చెప్పులు కొనుక్కుని ఇంటర్వ్యూకి వెళ్ళాలి, తెగిన చెప్పులతో వెళ్తే ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలీదు అని తులసి మనసులో అనుకుని చెప్పుల షాప్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక తులసి కంటే ముందే సిద్ధు వాళ్ళు చెప్పుల షాప్ దగ్గరికి వెళ్ళి ఓనర్ను పక్కకు పంపించేసి తులసి వచ్చే సమయానికి రండి మేడం రండి, చౌక ధరలకు చెప్పులు అమ్ముతున్నాము అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఎంత అని తులసి అడుగుతూ ఉంటే ఫైవ్ హండ్రెడ్ మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. టూ హండ్రెడ్కి ఇవ్వరా అని తులసి అడుగుతూ ఉంటే ఫైవ్ హండ్రెడ్కి ఒక్క రూపాయి కూడా తగ్గదు, తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదు అని సిద్ధు మనుషులు చెప్పడంతో తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సిద్ధు మనిషి మరొకతను, మేడం నా చెప్పులు యాభై రూపాయలకే ఇస్తాను, త్వరగా వచ్చి తీసుకోండి మేడం అని చెప్పి చెప్తూ ఉంటారు. యాభై రూపాయలకి చెప్పుల అంత తక్కువకి ఎందుకు ఇస్తున్నారు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మా బ్రాండ్ని ప్రమోట్ చేసుకోవడం కోసం మేడం అని సిద్ధు మనుషులు చెప్తూ ఉంటారు. ఆహా అంత తక్కువ చెప్పులు నాకు వద్దు అని తులసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఫ్రీ చెప్పులు మేడం ఫ్రీ చెప్పులు అని చెప్పి అరుస్తూ ఉంటారు. ఫ్రీ చెప్పులా, ఫ్రీగా చెప్పులు ఎందుకు ఇస్తున్నారు అని తులసి షాప్ అతన్ని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే మీరు చెప్పులు వేసుకున్నారనుకో మీ కాళ్లకు అందంగా ఉన్నాయని చెప్పి అందరూ కూడా మా బ్రాండ్ చూసి మా దగ్గరకు వస్తారు కదా మేడం అని చెప్పి సిద్ధు మనుషులు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు వచ్చి తీసుకోండి మేడం ఫ్రీ చెప్పులు మేడం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు మొహానికి కర్చీఫ్ కట్టుకొని తులసి గుర్తుపట్టకుండా తులసి దగ్గరకు వచ్చి తీసుకోండి మేడం బాగుంటాయి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఈ మూడు షాపులు నీవేనా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆహా అని చెప్పి సిద్ధు మొహానికి ఉన్న కర్చీఫ్ని తులసి లాగేస్తుంది. ఇక దాంతో సిద్ధు కంగారు పడుతూ తప్పు చేసిన వాళ్ళ తులసి ముందు నుంచుంటాడు. నీకు కొట్టినా బుద్ధి రాలేదా, ఎందుకు నా వెంటపడి వేధిస్తున్నావు అని తులసి అడుగుతూ ఉంటుంది. మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, నేను ఉద్యోగం చేయకపోతే మా ఫ్యామిలీ గడవదు, కాస్త నన్ను అర్థం చేసుకుని ఇబ్బంది పెట్టకండి, నేను ఎలాగైనా సరే ఉద్యోగం సంపాదించాలి అని తులసి చెప్తూ ఉంటుంది. సారీ అండి, ఇక మేము మిమ్మల్ని డిస్టర్బ్ చేయము, మీరు ఇంటర్వ్యూకి వెళ్ళండి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. హమ్మయ్య వీడి పీడ విరగడైంది అని తులసి మనసులో అనుకొని ఇంటర్వ్యూ దగ్గరకు వెళ్తుంది. ప్యూన్ తులసిని చూసి ఏం కావాలి మేడం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లాస్ట్ టైం నేను ఉద్యోగం కోసమని వచ్చాము, అప్పుడు గొడవ జరిగిందని చెప్పి మీ సార్కి దెబ్బలు తగిలాయని నన్ను వెనక్కి పంపించారు కదా, నాకు ఉద్యోగం ఏమైనా ఉందా అని అడగటం కోసం వచ్చాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఓ మీరా మేడం, నేను మర్చిపోయాను, రండి మేడం కూర్చోండి అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. కూర్చోండి మేడం, ఇప్పుడే మా సార్ దగ్గరకు వెళ్ళి మీరు వచ్చారని చెప్పొస్తాను అని ప్యూన్ లోపలికి వెళ్తాడు. ఏంటయ్యా ఎలా వచ్చావు అని ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు. సార్, ఒకరోజు మన ఉద్యోగం పేరుతో ఒక అమ్మాయిని పిలిపించాము, అమ్మాయి బాగుంది, ఆ రోజు మీరు ఆ అమ్మాయికి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి ఆ అమ్మాయితో పని పూర్తి చేద్దాం అనుకుంటే ఆ సమయానికి ఒకడొచ్చి మిమ్మల్ని కొట్టాడు కదా సార్ అని ప్యూన్ అంటూ ఉంటే, ఆ రోజుని మళ్ళీ ఎందుకయ్యా గుర్తు చేస్తావు అని ఆఫీసర్ అంటూ ఉంటాడు. అది కాదు సార్, ఆ అమ్మాయి మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ వచ్చింది సార్ అని ప్యూన్ చెప్తూ ఉంటాడు. ఏంటయ్యా నువ్వు చెప్పేది అని ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు. అవును సార్, ఆ అమ్మాయికి అర్జెంటుగా ఉద్యోగం కావాలంట, మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ వచ్చింది అని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. అవునా, అయితే ఇది మనకి మంచి సమయం, ఆ అమ్మాయికి ఉద్యోగం ఇస్తామని చెప్పి ఆ అమ్మాయితో పని పూర్తి చేసేయాలి అని ఆఫీసర్ ప్యూన్కి చెప్తూ ఉంటాడు. ప్యూన్ వెళ్ళి మల్లెపూలు అలాగే బెడ్డు అన్నీ కూడా సర్దేసిరా, నేను రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ పేరుతో లోపలికి పంపిద్దు గాని అని చెప్పి ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. మేడం మీరు కూర్చోండి, ఉద్యోగాలు ఉన్నాయంట, ఇంటర్వ్యూ కాసేపట్లో జరుగుతుందంట, మా సార్ చెప్పమన్నారు అని ప్యూన్ మెల్లగా రూమ్లోకి వెళ్ళి బెడ్ సర్ది మల్లెపూలను టేబుల్ మీద పెట్టేసి వస్తూ ఉంటాడు. సార్ అన్నీ రెడీ చేశాను సార్ అని ప్యూన్ చెప్తూ ఉంటాడు. సరే అయ్యా, ముందు ఆ అమ్మాయిని లోపలికి పంపించు, తర్వాత నేను వెళ్తాను అని ఆఫీసర్ ప్యూన్కి చెప్తాడు. వెంటనే ప్యూన్ తులసి దగ్గరకు వచ్చి, మేడం మీరు రూమ్లో కూర్చోండి, సార్ ఇంటర్వ్యూ చేయడానికి వస్తారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక తులసి రూమ్లోకి వెళ్ళేసరికి, ఇదేంటి, ఇది ఆఫీసా లేకపోతే బెడ్రూమా, ఎప్పుడు ఈ రూమ్లో బెడ్ ఉంటుంది, అలాగే మల్లెపూలు కూడా ఉంటున్నాయి అని తులసి మనసులో అనుకుంటుంది. వెంటనే మల్లెపూలను తీసి అమ్మవారి ఫోటోకి వేయబోతూ ఉంటుంది. అప్పుడు ఆఫీసర్ వెళ్ళి తులసి నడుముని గట్టిగా పట్టుకుంటాడు. దాంతో తులసి టెన్షన్ పడుతూ వెనక్కి తిరిగి చూస్తుంది. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి నేనే వచ్చింది అని చెప్పి ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. ఇంటర్వ్యూ పేరుతో నువ్వు చేస్తుంది ఇదారా అని చెప్పి తులసి చెప్పు తీసుకుని చెప్పు తెగేదాకా ఆఫీసర్ని కొడుతూ ఉంటుంది. ఏమయ్యా ప్యూన్, ఇలా రావయ్యా, ఈ అమ్మాయికి కాస్త పొగరు ఎక్కువలా ఉంది, నన్నే కొడుతుంది అని ఆఫీసర్ పిలుస్తాడు. ఇక ప్యూన్ తులసి చేతులను పట్టుకుంటాడు. ఆఫీసర్ వెళ్ళి తులసి మీద పడబోతూ ఉంటే అప్పుడే సడన్గా సిద్ధు వస్తాడు. ఇక ఆఫీసర్తో ఫైట్ చేస్తూ ఉంటాడు. అబ్బా, మొన్న కొట్టింది కూడా వీడే, మళ్ళీ సమయానికి వీడొచ్చాడేంట్రా బాబు అని ప్యూన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏయ్ ఎవరయ్యా నువ్వు, నన్నెందుకు కొడుతున్నావు అని చెప్పి ఆఫీసర్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ముసలి వాళ్ళ దగ్గర పెన్షన్ డబ్బులు వాడుకోవటమే కాకుండా ఇలాంటి బ్రోకర్ పనులు కూడా చేస్తావారా? నలుగురికి ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్లో ఉండి ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేయాలని చూస్తున్నావారా? నీలాంటి వాడిని వదలకూడదు, కొట్టండి వీడిని, చెప్పు తెగేదాకా కొట్టండి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. తులసి ఆఫీసర్ని చెప్పు తెగేదాకా కొడుతూ ఉంటుంది. చిచి దుర్మార్గుడా, నీచుడా, ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కాస్త కూడా అర్థం కావట్లేదు. ఉద్యోగం పేరుతో ఆడవాళ్ళ జీవితాలను నాశనం చేయాలని చూస్తారా? మిమ్మల్ని వదిలిపెట్టకూడదురా, పోలీసులకు అప్పచెప్పాలి అని చెప్పి తులసి ఫోన్ తీసుకొని పోలీసులకు ఫోన్ చేయబోతూ ఉంటే, వద్దు మేడం, ప్లీజ్ మేడం, బిడ్డలు కలవాడిని, నా జీవితాన్ని నాశనం చేయకండి. మీరు పోలీసులకు ఫోన్ చేస్తే పోలీసులు నన్ను తీసుకెళ్తే నా బిడ్డలు నా భార్య రోడ్డు మీద పడతారు మేడం అని చెప్పి వాడు బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక తులసి ఆలోచించి, నీ భార్య బిడ్డల గురించి ఆలోచించి నీ గురించి పోలీసులకు చెప్పట్లేదురా రాస్కెల్, ఇంకొకసారి ఆడవాళ్ళ పట్ల ఇలా బిహేవ్ చేసావని తెలిసిందో చంపేస్తాను అని తులసి ఆఫీసర్కి వార్నింగ్ ఇచ్చి ఆఫీసులోంచి బయటికి వస్తుంది.
సిద్ధు భయపడుతూ తులసి వైపు చూస్తూ ఉంటాడు. సారీ అండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. సమయానికి మీరు రాకపోతే వాడి చేతుల్లో నా జీవితం నాశనం అయ్యేది అని తులసి చెప్తూ ఉంటుంది. It's okay అండి, నేను ఏదో క్యాజువల్గా అటు వెళ్తుంటే అమ్మాయిల అరుపులు వినిపించాయి, ఏం జరుగుతున్నాయా అని వచ్చాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. Thanks అండి, మీకు తెలుసో తెలియకో నాకైతే సహాయం చేశారు అని తులసి చెప్తూ ఉంటుంది. It's okay అండి, నేను తెలిసి తెలియక కూడా ఎవరికి అన్యాయం చేయనండి. మీరు నన్ను గొడవ పడుతుంటే చూశారు, ఆ గొడవ నేను మంచికే కానీ చెడుకు కాదండి. ఒక ముసలావిడ దగ్గర నుంచి అధికారంలో ఉన్న వాళ్ళు ఆస్తి కొట్టేయాలని చూస్తుంటే ఆ ముసలావిడ ఆస్తి ఎటు పోకుండా రౌడీలను కొట్టానండి. అలా మీ కంట పడ్డాను. మరి మీ ఉద్యోగం ఎప్పుడు పోగొట్టానో నాకైతే తెలియదండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. లాస్ట్ టైం కూడా ఈ వెధవ దగ్గరికే ఉద్యోగం కోసమని వచ్చానండి. అప్పుడు ఒక ముసలావిడ పక్కనే ఉంది. ఆ రోజు కూడా మీరు వీడిని కొట్టారండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో, ఆ రోజు కూడా ముసలావిడ పెన్షన్ డబ్బులు ఇవ్వకుండా ముసలావిడను ఇబ్బంది పెడుతున్నాడనే ఆ రోజు కూడా ఈ ఆఫీసర్ని కొట్టాను కళ్యాణి గారు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. మీరు మంచివారని నాకు అర్థమైంది. నేనే మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను. నా పేరు కళ్యాణి కాదండి, తులసి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసినా, మరి ఎందుకండి అబద్ధం చెప్పారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మీరు పోకిరి అనుకొని అబద్ధం చెప్పానండి అని తులసి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.